మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
ఆ తల్లి పిల్లలను ఉదయం స్కూల్కి రెడీ చేసి పంపించింది. స్నానం చేయించి తల దువ్వి చక్కగా ముస్తాబు చేసి లంచ్ బాక్సులు పెట్టి స్కూల్కి పంపించింది. స్కూల్కి వెళ్ళిన పిల్లలు తిరిగి వచ్చారు. అమ్మా అని డోర్ కొట్టారు. కానీ తల్లి తలుపు తీయలేదు. అమ్మా అమ్మా పిలిచినా పలకలేదు. వినపడలేదేమో అని అనుకున్నారు ఆ పిల్లలు. కానీ తమను ఒంటరిని చేసి వదిలి వెళ్ళిపోయిందని తెలుసుకోలేక పదే పదే పిలుస్తూనే ఉన్నారు ఆ చిన్నారులు. చివరికి చనిపోయిందని తెలిసి అమ్మ లే, ఒకసారి లే అమ్మా అంటూ స్కూల్ బ్యాగు యూనిఫామ్లోనే వెక్కి వెక్కి ఏడ్చారు. ఈ విషాద ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బొప్పాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఆ పిల్లలు ఏ విధంగా ఏడుస్తున్నారో సరే విజువల్ చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. హరి రమ్య దంపతులకు ముగ్గురు పిల్లలు. భర్త కృష్ణహరి బతుకుదెరువు రీత్యా దుబాయ్లో ఉంటున్నాడు. రమ్య గ్రామంలో పిల్లలను చూసుకుని ఉంటుంది. మంగళవారం ఉదయం స్కూల్ పిల్లలను పంపిన ఆమె వారు పాఠశాలలకు వెళ్లి సాయంత్రం ఇంటికొచ్చి తలుపు తట్టగా ఎలాంటి స్పందన లేదు. చుట్టుపక్కల వారు తలుపులు కిటికీలను ధ్వంసం చేసి లోనికి వెళ్ళి రమ్య ఉరివేసుకుని విగతజీవిగా కనిపించింది వాళ్ళకి. తల్లి చనిపోయిందని తెలిసి ఆ పిల్లలు ఏడుస్తున్న దృశ్యాలు అందరినీ కూడా కన్నీళ్లు పట్టిస్తున్నాయి. ఒకసారి ఆ దృశ్యాలను మీరు సుమన్ టీవీ స్క్రీన్ మీద చూడొచ్చు. వాళ్ళు ఎంత రోదిస్తున్నారో ఆ తల్లి దగ్గర పడి వాళ్ళందరూ కూడా చాలా చిన్న పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలు కూడా ఏ విధంగా రోదిస్తున్నారో కూడా మనం చూడొచ్చు. చాలా వాళ్ళ బాధ వర్ణనాతీతంగా ఉంది. ఒకసారి మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి.
ఆ పిల్లల పరిస్థితి చూస్తే ఎంత భయంకరంగా ఉందో అర్థమవుతుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేని సిచ్యువేషన్. వాళ్ళని బడికి పంపించింది ఇంట్లో ఏదో అత్తతో చిన్న గొడవట. గొడవ వల్ల ఆ ముగ్గురు పిల్లలు ఇప్పుడు అనాథలుగా మారిన పరిస్థితి కనిపిస్తోంది. భర్తేమో దుబాయ్లో ఉంటున్నాడు. ఆ పిల్లలు ఈరోజు అనాథలుగా మిగిలిన పరిస్థితి అయితే అక్కడ మనకి కనిపిస్తుంది. అక్కడ ఎంత హృదయ విదారకరంగా పరిస్థితి మారిందో కూడా చెప్పచ్చు. ఆ పిల్లల్ని ఎవరు కంట్రోల్ చేస్తారు? తండ్రి దగ్గర లేడు. పొద్దున లేసి తల్లితో ఉంటారు. రాత్రి అయిన తర్వాత అమ్మ ఆలనా పాలనా చూస్తుంది. ఈరోజు ఆ తల్లి లేదు. ఆ తల్లి చనిపోయేటప్పుడు కొంచెం కూడా ఆ ముగ్గురు పిల్లల గురించి ఆలోచించని పరిస్థితి కనిపిస్తుంది. అత్తతో గొడవ అవ్వచ్చు, కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు గొడవలు అవుతాయి, కానీ మనం సర్దుకోవాలి. లేకపోతే వేరు కాపురాలు పెట్టుకుంటే మనకి చాలా బెటర్గా ఉంటుంది. ఇది కూర్చొని మాట్లాడుకుంటే సర్దుకుపోయే గొడవగానే ఇక్కడ మనం భావించవచ్చు. అత్తతో గొడవైందన్న ఒక చిన్న కారణంతో ఈరోజు ముగ్గురు పిల్లల్ని కూడా అనాథలుగా మార్చింది ఆ తల్లి. రమ్యకి తెలియలేదా ఆ టైంలో ఏం చేయాలి అని చెప్పి? గొడవ పడినంత మాత్రం నా పిల్లల్ని ఈరోజు ఎవరు చూస్తారు అంటే తల్లి సాటి రాదు అంటారు. తల్లి చూసుకున్నంత అత్త చూసుకుంటుందా? అమ్మ చూసుకుంటుందా? ఎవరు చూసుకుంటారు? తండ్రి చూసుకుంటాడా? తండ్రి బతుకు తెరువు కోసం ఈరోజు వెళ్ళింది మీకోసమే కదా, ఈ కుటుంబం కోసమే కదా. ఊరు కాని ఊరెళ్ళి అందరినీ మంచిగా చూసుకోవాలని ఎక్కడో దుబాయ్లో ఉంటున్నాడు, తన కష్టపడుతున్నాడు. ఇక్కడ ఫ్యామిలీని చూసుకుంటూ రమ్య బతుకుతుంది. అత్తతో ఒక చిన్న గొడవైన కారణంగా ఈరోజు ముగ్గురు పిల్లలు కూడా అనాథలుగా మారిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాళ్ళ బాధని మనం చూస్తుంటే ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాని సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ పిల్లలు స్కూల్ యూనిఫామ్ కూడా ఇప్పలేదు. అమ్మా అమ్మా లే అమ్మా అంటా కూడా ఆ పిల్లలు ఎంత బాధ పెడుతున్నారో కూడా అక్కడున్న వాళ్ళందరి హృదయాల్ని కూడా కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు. ఆ ముగ్గురు పిల్లలకి ఎవరు సర్ది చెప్తారు? వాళ్ళ బాధను ఎవరు తీరుస్తారు? అమ్మా అని రేపటి నుంచి ఎవరిని పిలుస్తారు? రమ్య ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయిందా? ఖచ్చితంగా ఆలోచించలేదనే ఎంత మనోవేదనకి గురయ్యి ఈరోజు తను ఆత్మహత్య ప్రయత్నం చేస్తుందనేది కూడా అర్థమవుతుంది. ఆ పిల్లల్ని కూడా అక్కడ కంట్రోల్ చేయడం ఎవరి తరం కావట్లేదు. అక్కడ ఎంతమంది ఓదార్చుతున్నా కూడా పిల్లల్ని పట్టుకొని అసలు అక్కడ వారి బాధ వర్ణనాతీతం అని చెప్పుకోవచ్చు. అభం శుభం తెలియని పిల్లలు, అమ్మ తప్పితే వాళ్ళకి ఈ టైంలో వేరే ప్రపంచం కూడా తెలీదు. వారి పనులు కూడా వాళ్ళు చేసుకోలేని సిచ్యువేషన్. ఆ ముగ్గురు పిల్లల పరిస్థితి కూడా నాన్న దగ్గర లేడు, అమ్మ ఈరోజు అసలు కనిపించకుండా వెళ్ళిపోయిన సిచ్యువేషన్ అక్కడ మనకు కనిపిస్తుంది. అసలు ఏం జరిగిందో కూడా ఒకసారి చూద్దాం.
రమ్య బలవన్మరణానికి కుటుంబ కలహాలే కారణంగా కూడా ఇక్కడ తెలుస్తోంది. అతతో గొడవ కారణంగా చనిపోయినట్టుగా మనకిప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి అయితే తెలుస్తుంది. కారణం ఏమైనా ఆమె తీసుకున్న అనాలోచిత నిర్ణయం ఈరోజు ముగ్గురు పిల్లల్ని కూడా ఆ తల్లికి దూరం చేస్తుందని చెప్పుకోవచ్చు. రోజూ లాలించే అమ్మ లేకపోవడంతో ఆ చిన్నారుల పరిస్థితి తలుచుకుంటేనే అయ్యో పాపం అని అనిపిస్తుంది. దయచేసి తల్లిదండ్రులరా, పిల్లల కోసం ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఏదైనా చేసేటప్పుడు ముగ్గురిని ఇష్టంతోనే కన్నాం, ఇన్ని సంవత్సరాలు కని పెంచి పెద్ద చేసాం, వాళ్ళకొక జీవితాన్ని ఇవ్వాలి అని అనుకుని కన్నాం, అర్ధాంతరంగా పేరెంట్స్ జీవితాల్ని ముగించేస్తున్నారు. ఏదో చిన్న కారణాల వల్ల క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయాలు ఈరోజు పిల్లల్ని అనాథలుగా, చాలామంది పిల్లల్ని అనాథలుగా మార్చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వదిలేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొంతమంది వదిలి వెళ్ళిపోతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు కుటుంబాలని రోడ్ల మీద పడేస్తున్నాయి, జీవితాల్ని కూడా నాశనం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనాలోచిత నిర్ణయాలు ఈరోజు రమ్య తీసుకున్న ఒక అనాలోచిత నిర్ణయం ఈరోజు పిల్లల్ని రోడ్డు మీద పడేసిందని కూడా చెప్పచ్చు. ఆ ముగ్గురు పిల్లల భవిష్యత్తు ఏంటి? అమ్మలేని లోటు వాళ్ళకి తీరుతుందా? ఎవరు పూడుస్తారు అమ్మలేని లోటుని? వారికి జీవితాన్ని ప్రసాదించిన మీరే వచ్చే కష్టాలను తట్టుకోలేక వెళ్ళిపోతే వారి పరిస్థితి ఏంటో ఆలోచించాల్సిన అవసరం మీకు కూడా ఉంది కదా. ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించాలి, ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి? అంత ఇష్టంతో పిల్లల్ని కానీ వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇద్దామని చెప్పి అర్ధాంతరంగా పేరెంట్సే తనువు చాలిస్తే పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ దారేంటి? ఒక్కసారి కన్న తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించాలి. ఆ తల్లి పిల్లల్ని ఉదయం స్కూల్కి రెడీ చేసి పంపించింది. స్నానం చేయించి తలదూవి చక్కగా ముస్తాబు చేసింది. లంచ్ బాక్స్ పెట్టి స్కూల్కి పంపించింది. ఇంతలోపు ఏం జరిగిందో తెలీదు. పిల్లలు స్కూల్ నుంచి తిరిగొచ్చారు. అమ్మా అని డోరు కొట్టారు. కానీ తల్లి తలుపు తీలేదు. అమ్మా అమ్మా అని పిలిచినా కూడా పలకలేదు రమ్య. వినపడలేదేమో అనుకున్నారు ఆ పిల్లలు. కానీ తమను ఒంటరిని చేసి వదిలిపోయిందని, వెళ్ళిపోయిందని, వాళ్ళని వదిలి వెళ్ళిపోయిందని కూడా తెలుసుకోలేక పదే పదే ఆ చిన్నారులు పిలుస్తూనే ఉన్నారు. చివరికి చనిపోయిందని తెలిసి అమ్మా ఒకసారి లే అమ్మా అంటూ స్కూల్ బ్యాగ్ యూనిఫామ్లోనే ఆ పిల్లలు ఎంత ఘోరంగా వెక్కి వెక్కి ఏడుస్తున్నారో చూస్తే అర్థమవుతుంది. అక్కడ సిచ్యువేషన్ని కూడా ఎవరు కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. నాకు కూడా ఏం చెప్పాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్ ఇక్కడ నెలకొంది. విషాద ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బొబ్బాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఆ గ్రామం అంతా కూడా విషాద ఛాయలతో నిండిపోయిందని కూడా మనం చెప్పుకోవచ్చు.